నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సింగయ్య మృతి కేసులో క్వాష్ పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. మరి ఈ క్వాష్ పిటిషన్ పైన హైకోర్టు ఈ రోజు విచారించనుంది. మరి జగన్మోహన్ రెడ్డి ఎటువంటి తప్పు చేయకపోతే అసలు క్వాష్ పిటిషన్కి వెళ్ళడాన్ని ఏ విధంగా చూడాలి, అసలు ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంత భయపడుతున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్తే.
నమస్కారం అండి.
జగన్మోహన్ రెడ్డి సింగయ్య మృతి కేసులో క్వాష్ పిటిషన్ వేశారు సార్. ఏంటి క్వాష్ పిటిషన్ వేయడానికి కారణం ఏంటంటారు? ఎందుకు అంతగానం భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి?
ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు క్వాష్ పిటిషన్ ఎందుకు వేసాడంటే దీని వెనకాల చాలా కథంతో ఉంది. అంటే మనకి చాలా చిన్న విషయంగా కనిపిస్తూ ఉంటుంది ఇది. ఏముంది, ఇతను కేసుకి వెళ్ళి అటెండ్ అయ్యి అసలు ఏమైందో చెప్పి స్వీకరించవచ్చు కదా అనుకుంటాం. అది ఏం జరుగుద్దంటే ఇప్పుడు ఇక్కడ ఆయన ఏమంటున్నాడు, నాకేం సంబంధం, నా డ్రైవర్ తప్పు చేస్తే అంటున్నాడు. కానీ ఇక్కడ అసలు విషయాలు ఏమొస్తాయంటే బయటికి, నీకేం అనుమతులు ఇచ్చారు, ఏ పరిమితులు అతిక్రమించావు నువ్వు, ఏ నియమ నిబంధనలు అతిక్రమించావు, తొంగలు తొక్కావు, ఉల్లంఘించావు అనేటువంటి పాయింట్ బయటకు వస్తుంది. అలాంటి పాయింట్ బయటకు వచ్చినప్పుడు మూల కారణం నీ పర్యటన, నువ్వు అనేక విధాలుగా ఉల్లంఘనలు ఉన్నాయి, 4-5 ఉల్లంఘనలు ఉన్నాయి, అవన్నీ బయటకు వస్తాయి. ఒకటి, పరిమితికి మించిన సంఖ్యలో వాహనాలు కానీ జనాలను కానీ పోగేసేవు, రోడ్ షో చేయకూడదంటే చేసేవు, దాని కారణంగా తొక్కిసలాట అయ్యి కారు కింద పడి అతను మరణించాడు. అలాగే నీకు సంబంధించిన నాయకులు బ్యారికేడ్లు అవి తొలగించి పోలీసులు విధులకు ఆటంకం కలిగించారు. ఇలాగ అనేక రకాలు. ఇంతేకాకుండా వాహనాల రద్దీ క్రమబద్ధీకరించలేని పరిస్థితిలో పెట్టి ఒక అంబులెన్స్లో ఒక యువకుడు చనిపోయాడు వైద్య సహాయం అందక. ఎన్నాటికి మూల కారణం ఏంటి? నీకు పోలీసులకు పర్మిషన్ ఇచ్చినప్పుడు నీకు ఏ పర్మిషన్ ఇచ్చారు, నువ్వు దాన్ని పాటించావా లేదా, దానికి కూడా లైబుల్ అవుతాడు. ఒకటి, కారు కింద పడటం వల్ల ఆయన గాయాల పాలై చనిపోయాడు. అతన్ని మానవతా కోణంలో చూస్తే ఒక రాజకీయ నాయకుడిగా, ప్రజాసేవకుడిగా నువ్వు పాటించాల్సిన, చూపించాల్సిన మానవత్వాన్ని చూపించకుండా అతను హాస్పిటల్ జాయిన్ చేయకుండా వదిలేసిపోయావు ఒకటి. రెండు, చట్ట ప్రకారం కూడా నువ్వు హిట్ అండ్ రన్ కింద వస్తుంది అది. ఇలాగ అనేక రకాలుగా బుక్ అవుతాడు కాబట్టి అది సీరియస్ అవుద్ది అని వేరే కోణంలో నాకేం సంబంధం అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. కానీ దానివల్ల ఏమవుద్దంటే ఇతనికి ఆ కేసులో వెళితే లోపలికి వేరే కేసులో, ఇప్పుడు మద్యం కేసు ఉంది కదా, పనిగట్టుకుని ఇంటికి వెళ్ళక్క లేకుండా ఇక్కడి నుంచి తీసుకెళ్తారు వాళ్ళు. అలాగే అనేక కేసులు ఇంకా రెడీ అయిపోతాయి. ఇవన్నీ చూపించి అసలు ఆ కేసులు రద్దు చేస్తారు, బెయిల్ రద్దు అయిపోద్ది. కాబట్టి శాశ్వతంగా అక్కడి నుంచి అన్ని చోట్లకి అటెండ్ అవుతూ ఉండాలి. ఇది ఆయనకు పొంచుకున్న ప్రమాదం. ఏ కేసులను అరెస్ట్ అవ్వకూడదు అతను. మరి ఏ కేసులను అరెస్ట్ అవ్వకూడదు, చిన్న పొరపాటు కూడా చేయకూడదన్న జ్ఞానం అతనికి లేదా అంటే అతను కోరుకుంటున్నాడు జైల్లోకి వెళ్ళాలని. జైల్లోకి వెళ్తే సెంటిమెంట్ ఏంటంటే, జైల్లోకి వెళ్ళి వస్తే ఒకసారి వస్తే సానుభూతి వస్తే మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వచ్చు అన్న సెంటిమెంట్, పనికిమాలిన సెంటిమెంట్ ఒకటి పెట్టుకున్నాడు. ఇటీవల కాలంలో ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు జైలుకి వెళ్ళారు, కానీ జైలుకి వెళ్ళిన ప్రతి వాడు ముఖ్యమంత్రి అవడం అది గుర్తుపెట్టుకోవాలి. అలాగైతే ఎంతమంది ముఖ్యమంత్రులు ఉండాలి మనకి? ఇదొకటి అతను గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, జనాల్ని రెచ్చగొట్టచ్చు, law and order problem create చేయొచ్చు అని ఒక ఆలోచిస్తున్నాడు అతను. కానీ వాళ్ళు ఏమంటున్నారు, జగన్ జైలుకి వెళ్ళటానికి అక్రమ కేసులు పెడుతున్నారు, చంద్రబాబు గవర్నమెంటు మోసపూరితంగా వ్యవహరిస్తుంది, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, నిలదీసినందుకు అరెస్ట్ చేస్తున్నారని రాజకీయ కోణం తీసుకోవడానికి చూస్తున్నాడు. కానీ ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి తాలూకు డొల్లతనం, వాదనలో డొల్లతనం అతను బయటపడుతున్నా సరే ఇదంతా అసత్య ప్రచారాలు చేస్తున్నారు వీళ్ళు, వీళ్ళకి శాంక్టిటీ లేదు, నమ్మకం లేదు, నిజాయితీ లేదు వీళ్ళకని ప్రజలందరూ గమనించినా సరే వాళ్ళు అది మానటం లేదు. వాళ్ళు ఏ కోసాను నిజాయితీ కానీ కమిట్మెంట్ కానీ కనపట్లేదు దేంట్లోనూ. చట్టం పట్ల గౌరవం లేదు, రాజ్యాంగం పట్ల గౌరవం లేదు, దేన్ని కూడా పాటించే ఉద్దేశం వాళ్ళకి లేదు. మీకు ఇదే సమయంలో చంద్రబాబు నాయుడు గారి విషయంలో మరి మీరు క్వాష్ చేయలేదా చంద్రబాబు గారు, మరి ఈయన వేసుకుంటే తప్పు పడుతున్నారు ఇటు అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు చట్ట ప్రకారం ఆయన ఎంత వెళ్లకుండా వాళ్ళు అంత అక్రమంగా అరెస్ట్ చేసినా నోటీస్ ఇవ్వలేదు. ఆయన మీద అసలు ఎఫ్ఐఆర్ నోట్ అవ్వలేదు, నోట్ చేయలేదు. ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వకుండా ఆయన అరెస్ట్ చేసి ఏమయ్యా ఏంటి ఏ కారణం చేత నన్ను అరెస్ట్ చేస్తున్నావు చెప్పంటే మీకు తర్వాత చెప్తామండి, వెనకాల బస్సులో పంపిస్తాం మీ బ్యాగ్ అన్నట్టుగానే. ఒకసారి ఫ్లైట్లో లగేజ్ మిస్ అయిపోతే వెనకాల ఫ్లైట్లో పంపిస్తారు కదా, అలాగే మీకు వాట్సాప్లో పంపిస్తామండి, ముందు మీరు అరెస్ట్ అవ్వాలన్నారు. ఆయన ఇది అన్యాయం అంటే కూడా మీరు మాకు సహకరించాలి, మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పి తీసుకెళ్ళారు. ఈ చట్టానికి ప్రతినిధులైన వీళ్ళని, గవర్నమెంట్ సర్వెంట్స్ అయిన వీళ్ళని గౌరవించి ధర్మంగా లోపలికి వెళ్ళిపోయాడు. న్యాయ పోరాటం చేద్దాం అనుకున్నాడు. న్యాయ పోరాటంలో కూడా ఆయనకి చొక్కెదురవుతూ వచ్చింది. ఎందుకంటే ఆ ఎపిసోడ్ గురించి మాట్లాడితే మనం ఒక వ్యవస్థ గురించి మాట్లాడాలి, ఒక వ్యవస్థకు ఆపాదించాలి. అవన్నీ మాట్లాడితే మన తప్పు అంటే తప్పు వాళ్ళు చేస్తారు, మన తప్పు అంటారు. కాబట్టి మనం దాని గురించి ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. ఆ ఎపిసోడ్ అనేటువంటిది ప్రజాస్వామ్యానికి చీకటి రోజులు. ఏ వ్యవస్థనైతే మనం నమ్ముకున్నా ఆ వ్యవస్థ మనల్ని దగా చేసిన రోజులు. కాబట్టి దాని గురించి తక్కువ మాట్లాడుకోవాలి. అదే వ్యవస్థలు ఇవాళ జగన్మోహన్ ఏమనకంటే కొన్నాళ్ళు వదిలేయండి గట్టా అంటున్నారు. అదే ఇంకా అదంతా పెద్ద చర్చ. ఈ దేశంలో ప్రతి పౌరుడు ఆలోచించుకోవాలి. సంపన్నుడికి ఒక న్యాయము, నిరుపేదకు ఒక న్యాయమా, అధికారంలో ఉన్నవాడు ఒక న్యాయం, అధికారంలో లేనివాడు ఒక న్యాయమా అనేటువంటి ఒక చర్చ జరగాల్సిందే. కానీ చంద్రబాబు నాయుడు గారు తల వంచుకుని ఒప్పుకున్నాడు. మరి నువ్వు ఎందుకు వెళ్ళావు, నువ్వు అయినా నేను తప్పు చేయలేదని చెప్పాడు. నువ్వు తప్పు చేయలేదు నిరూపించుకోమంటే నిరూపించుకోవడానికి సిద్ధపడ్డాడు ఆయన. నువ్వు ఎందుకు సిద్ధపడతలేదు? నాకు అసలు కేసు ఏవద్దు, నేను లోపలికి వెళ్ళను, నన్ను అరెస్ట్ చేయకూడదు, నీకు ఆ భయం ఎందుకు? ఆయన ఏమైనా భయపడ్డా?
ఇక్కడ నువ్వు వృద్ధుడు ముసలోడు అని మాట్లాడతావు. ఆ వృద్ధుడే భీష్మాచార్యుల్లాగా, భీష్మ పితామహుల్లాగా ఆయన ధైర్యంగా మహావీరుడు భీష్ముడు అలాగే నిలబడ్డాడు ఈయన. నువ్వు ఉత్తర కుమారుడిలాగా నీ చెప్పే మాటలకి చేష్టలకి సంబంధం ఉండలేదు, ఉత్తి ప్రగల్భాలు పలుకుతున్నావు, కాగితం పూల కింద తెలిసింది. ఇప్పుడు నిజంగానే మీ కేసు పెట్టారు, రెండయ్యా కేసు అరెస్ట్ చేసుకుంటారు చేసుకోండి, నువ్వు విచారణ చేయండి చెప్తాను నేను ఏం జరిగిందో, నా తప్పుంటే క్షమించమని అడుగుతాను. అసలు నువ్వు ఇవన్నీ జరగకముందే ప్రజలకు క్షమాపణ కోరాలి, వాళ్ళ పరిహారాన్ని బహిరంగంగా ప్రకటించాలా. నువ్వు అప్పుడు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఇలా జరిగింది పొరపాటు, ఒకటి కాదు ముగ్గురు చనిపోయారు, ఆ ముగ్గురు చనిపోయిన వాళ్ళకి సంతాపం ఎలా చేస్తాం, వాళ్ళందరికీ కూడా పరిహారం ఇస్తున్నాం, వాళ్ళ కుటుంబాలను ఆదుకుంటామని చెప్పి ఉండాలి. నువ్వు ఈ ఒక్కడికే 10 లక్షలు ఇచ్చావు, నా శాయశక్తిలో నేను చేయగలిగింది చేశాను అన్నావు. నువ్వు ఆ మాట పాచి మాట మాట్లాడి నువ్వు చేయగలిగింది ఏంటి? నువ్వు చేయగలిగింది 10 లక్షలేనా? నువ్వు లక్షల కోట్లు కొట్టేసి నువ్వు చేయగలిగింది 10 లక్షలు అంటే అలా ఎవడన్నా దేంతో నవ్వాలో ఎవరికి అర్థం అవ్వదు. కాబట్టి ఎన్ని వేళ్ళు జగన్మోహన్ రెడ్డి చూపిస్తున్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు విషయంలో అతనికి ఇంకా ఎంత దారుణంగా వ్యవహరించిన వ్యక్తికి మద్దతు ఇచ్చే వాళ్ళు ఉన్నారంటే చాలా ఆశ్చర్యకరంగాను ఆందోళనకరంగా కూడా ఉంది. ఎందుకంటే ఒక మనిషిని దారుణంగా దుర్మార్గంగా తన కారు కింద పడిపోతే చనిపోతే 4 రోజుల వరకు వాళ్ళు మాట్లాడలేదు, ప్రభుత్వం బయట తీసుకొచ్చే వరకు అసలు పట్టించుకోలేదు. తర్వాత మళ్ళీ అది నా కారు కాదు, ఏ ఏ వీడియోలు రకరకాలుగా ఫోర్స్నిక్ ల్యాబ్లో ఇవన్నీ మాట్లాడుతున్నావు. కళ్ళ ముందు జరిగింది ఈ కార్యకర్తలు తెలియదా? నువ్వు ఎవరిని మసిపూసి మారడిగా చేస్తావు? అది బయట పెట్టింది కూడా నీ కార్యకర్తలే, వాళ్ళ కళ్ళ ముందు జరిగింది. ఎంత దుర్మార్గం అని మనిషి అన్నవాడికి మానవత్వం అన్నవాడు చివుక్కు మనదా? ఇది నీకు మేలు చేస్తుందా? దీర్ఘకాలంలో నీకు చాలా నష్టం చేస్తుంది. అయినా సరే ఎంత క్రూరంగా వ్యవహరించి నీ వెనకాల జనం వస్తున్నారంటే దేశం చాలా అస్వస్థతకు గురైంది. దీనికి చికిత్స కావాలి. కాబట్టి ఎవడో ఒకడో ఎప్పుడో ఒకప్పుడు ఈ అన్నిటికి చికిత్స శుశ్రూష చేసే మనిషి కావాలని కోరుకుంటున్నారు జనం. ఈ ప్రభుత్వం చేస్తుందేమో అని చూస్తున్నాం. ఎందుకంటే వీళ్ళందరూ చికిత్స అవసరం. నీకు కూడా మానసికంగా నీకు వ్యధలో ఉన్నావు, ఫ్రస్ట్రేషన్లో ఉన్నావు, నీకు అధికారం కోల్పోయిందన్న దుగ్ధ వెంటనే చేరుకోవాలనుకున్నావు. కానీ ఆ సమయం 5 సంవత్సరాల సమయం ఉంటుంది, సంవత్సరం గడిచింది, ఇంకా 4 సంవత్సరాలు ఉంది, అయినా మళ్ళీ నువ్వు వస్తావో రావో తెలియదు, నీ వెనకాల జనం ఉంటారో ఉండరో తెలియదు. ఎందుకంటే నువ్వు ఇలాంటి చేష్టలు చేసి ఇలా బెదిరించి భయపెట్టినంతకాలం నీకు దూరం జరుగుతూనే ఉంటారు ప్రజలు. నువ్వు వాళ్ళని హ్యాండిల్ చేసి విధానంలో హ్యాండిల్ చేయకుండా నువ్వు ప్రజల్లో కలిసి మెలిసి ప్రజల కోణంలో ఆలోచించి ప్రజలు ఏం ఆలోచిస్తున్నారో అలాగ ఆలోచించి ప్రజలు ఏం కోరుకుంటున్నారో దా వైపు మాట్లాడితే నీకు ఎప్పటికన్నా ఆదరణ లభించి, ఇప్పుడు కాకపోతే 20 ఏళ్ళ తర్వాత అన్నా.
కాలం గాయాలను మాన్పుతుంది, ప్రజలకు అయిన గాయాన్ని కూడా కాలం మాన్పుతుంది. ఎప్పటికొకప్పుడు నీ మీద ప్రేమ అభిమానాలు పెరగచ్చు, నీలో మార్పు ఉంటే. నీ వికృత చేష్టలు, నీ వికృత స్వభావాన్ని పక్కన పెట్టుకుని ప్రజల మేలు కోసం, ప్రజల కోసం పోరాడితే, ప్రజల మాటగా నీ వాణి నీ గొంతులోంచి వినిపిస్తే ఎప్పటికొకప్పటికి నీ ప్రజలు నీ పట్ల ఆకర్షణ, ఎందుకంటే నీకు కొంత బలం ఉంది కాబట్టి.
సార్ ఇక్కడ ఇంకొకటి సార్, మీరు చెప్తూ జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాలనుకుంటున్నారు అన్నారు కదా సార్. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆయనకు వచ్చిన విశేష ప్రజాదరణ, దేశ దేశాల్లో వచ్చిన ప్రజాదరణ నాకు రాదు, నా పైన సింపతి లేదు, సో అందుకే నేను జైలుకి వెళ్లే ముందే ఇటువంటి అసాంఘిక శక్తులన్నింటినీ ప్రేరేపిస్తే రాష్ట్రంలో అల్లరి సృష్టించవచ్చు, శాంతి భద్రతలకు విఘాతం సృష్టించవచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇటువంటి పర్యటనలు చేస్తున్నారు అని చెప్పి కొందరు విశ్లేషిస్తున్నారు.
అవునండి, ఎందుకంటే జనాల్లో ఒక రకమైన ప్రేరేపించి రెచ్చగొట్టే కార్యక్రమాలు తీసుకుని జనాలందరినీ రెచ్చగొట్టే కార్యక్రమం అది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు డెఫినెట్గా ఆయన ఒక పిలిపిస్తే జగన్మోహన్ రెడ్డి లాగా అడుగు కూడా తీసి పక్కనట్లేదు. ఎందుకంటే అప్పటికే చంద్రబాబు నాయుడు గారి పట్ల ప్రజల్లో విపరీతమైన సానుభూతి, విపరీతమైన ఫాలోయింగ్, ఆదరణ వచ్చేసింది. ఎందుకంటే ఒక పనికి మాలిన వాడిని నమ్ముకుని ఒక పనివాడిని వదులుకున్నామనే బాధలో ఉన్నారు జనం. జగన్మోహన్ రెడ్డి ఒక నిర్మించేవాడిని వదులుకుని కూల్చేవాడిని తెచ్చుకున్నాం, మన బతుకులు బుగ్గి అయిపోయిన బాధలో ఉన్నారు. అందుకనే జగన్మోహన్ రెడ్డి మీటింగ్కి అందరూ పారిపోయేవారు. చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లకు విపరీతంగా వచ్చేసేవారు జనం. ఆ లోకేష్ గారి పాదయాత్ర కూడా సూపర్ సక్సెస్ అయిపోయింది. అందుకనే ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక పిలిపించి నువ్వు ఎలా అరెస్ట్ చేస్తావు, నన్ను కుదరదు, ఇక్కడి నుంచి కదలను బాసిపెట్టలేసి కింద కూర్చుండిపోతే అలా అంగుళం కూడా తీసుకెళ్ళారు. ఆయన సహకరించాడు కాబట్టి వెళ్ళగలం. ఆయనకి ఈ రకంగా ధర్మానికి లోబడి చట్టానికి, న్యాయ రాజ్యాంగానికి తల ఒగ్గి ఆయన న్యాయ పోరాటం చేసాడు తప్ప నీలాగా వీధి పోరాటం చేయలేదు. ఆ న్యాయ పోరాటంలో అతను జరుగుతున్న అన్యాయాన్ని చూసిన తర్వాత ప్రజల్లో రగిలిపోయారు. ప్రజలు ఇంత అన్యాయమా, ఇది వ్యవస్థలో సిస్టమ్ అంతా ఇంత దారుణంగా వంచేస్తున్నారా అని ప్రజలందరూ కూడా మూకమ్మడిగా బయటకు వచ్చారు. ఆయన తాలూకు వృక్షాలు, ఆయన నాటిన విత్తనాలు, పొలాల తాలూకు వృక్షాల తాలూకు పొలాలు సేవించిన వాళ్ళు, ఆరగించిన వాళ్ళు అందరూ కూడా బయటకు వచ్చారు. మధ్యతరగతి ముఖంలో మందహాసం చూపించిన వ్యక్తి ఆ గ్రాటిట్యూడ్ చూపించుకున్నారు జనం అందరూ. దేశ విదేశాలు మొత్తం అక్రాస్ గ్లోబ్, ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశంలో అనేక నగరాల్లో ఆయనకు మద్దతుగా ర్యాలీలు జరిగినాయి, ఆయన మద్దతుగా నిరసనలు జరిగినాయి. టైమ్ స్క్వేర్లో కూడా ఆయన విషయం మాట్లాడారు. అనేక దేశాల కాన్సులేట్లలో కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి పిటిషన్లు పెట్టారు. అనేక రకాలుగా నిరసన వ్యక్తం చేశారు. ఏ దారి ఉంటే ఆ దారిలో చేశారు. ఆ 53 రోజుల పాటు ఈ దేశంలో ఒక రకమైన నిశ్శబ్ద విప్లవం జరిగిందండి. అది శబ్ద విప్లవంగా 2024 జూన్ 13వ తారీఖున శబ్ద విప్లవంగా మారి ఒక సునామీగా మారి దాని తాలూకు తీర్పు జూన్ 4వ తారీఖున వెలువడింది. అది అందరికీ చరిత్ర చరణం చూసాం, మనంత కళ్ళారా చూసాం. కాబట్టి అటువంటి అవకాశం నీకు రాదు. ఎందుకంటే ఈయన తప్పు చేయలేదని ప్రజలు నమ్మారు.
ఈయన అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసినట్టు ప్రజలు నమ్మారు. ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేస్తే ఆ అమ్మాయి ఓ పీడ వదిలిందిరా బాబు, ఇన్నాళ్ళకి లోపల పెట్టారురా బాబు, దుష్ట శిక్షణ మొదలైందిరా బాబు అనుకుంటారు జనం. అందుకని నీకు అసలు మినిమం నీలాంటి దొంగల బ్యాచ్ అయినా అరుస్తారేమో కానీ మామూలుగా అయితే జనాలు చలనం కిమ్ అనరు. ఇది ఆ వ్యత్యాసం స్పష్టంగా కనపడిపోద్దేమో ఆందోళన కూడా నీకు ఉంది. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ప్రజల నుంచి అలా ఏ రకమైతే నిరసనలు వ్యక్తమైనాయో, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినప్పుడు ఈ దొంగల బ్యాచ్ అని అరుస్తారు కొన్నాళ్ళు, నోరు మూసుకుని ఇంట్లో పోతారు వాళ్ళు. ఏమంది చప్పగా ఉంటాడు లోపల నుంచి ట్రిప్కి పర్యటన రాష్ట్రం అంతా నువ్వు పీడీ వారెంట్ల మీద తిరగాల, నీ మీద వందల కేసులు నమోదైపోతాయి. లిక్కర్ స్కామే కాకుండా ఇసుక, తర్వాత ఈ భూములు, సర్వే రాళ్ళ మీద నీ ఫోటోలు, ల్యాండ్ యాక్టు, ఇలాగ అన్నీ, ఋషికొండ ప్యాలెస్ది, భూములు పందేరం, సెంటు భూములు మొత్తం వాళ్ళు నువ్వు ఎన్ని తప్పులు చేసావు అన్ని తప్పులు ఒక 2-3 జీవితాలు సరిపడగా శిక్ష పడే అన్ని తప్పులు నువ్వు చేసావు, అవన్నీ లైన్లోకి వస్తాయి. ఇవే కాకుండా పాత కేసులు బెయిల్ రద్దు అయిపోద్ది, దానికి హాజరు నీకు ఒకే రోజు 3-4 చోట్లకి హాజరవ్వాల్సి వస్తుంది. నువ్వు సాధారణంగా కోర్టు వాయిదా ప్రకారం ఎడతాడు ఎవడన్నా, నీకున్న కేసుల ద్వారా వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటారు వాళ్ళ విచారణ సమయాన్ని. అది జరగబోయేది.
తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరం లేదని, జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు కనుక తనకి తెలుసు కాబట్టి భయపడుతున్నానని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.